అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో ఏమంటే, ఏ పార్టీకి ఎంత శాతం ఓట్లు వచ్చాయి అని ఎన్నికల సంఘం ఎప్పుడో చెప్పేసింది. కానీ ఒక మహానుభావుడు ఎవరో తనకు తెలిసిన విధముగా అతను ఏ కులాల వారు ఎంతెంత శాతము ఓట్లు ఎవరెవరికి వేసి ఉన్నారని ఒక డీటెయిల్గా చెప్పాడు. అది నేను మీకు తెలియజేస్తాను, దయచేసి వినండి ప్లీజ్. అతను చెప్పిన ప్రకారం కాపులు తొంభై పర్సెంట్ కూటమి, పది పర్సెంట్ వైసీపీ. కమ్మవారు తొంభై పర్సెంట్ కూటమి, పది పర్సెంట్ వైసీపీ. రాజులు తొంభై పర్సెంట్ కూటమి, పది పర్సెంట్ వైసీపీ. బీసీలు అరవై పర్సెంట్ కూటమి, నలభై పర్సెంట్ వైసీపీ. రెడ్లు డెబ్బై పర్సెంట్ కూటమి, ముప్పై పర్సెంట్ వైసీపీ. వైశ్యులు ఎనభై పర్సెంట్ కూటమి, ఇరవై పర్సెంట్ వైసీపీ. బ్రాహ్మణులు తొంభై శాతము తొంభై పర్సెంట్ కూటమి, పది పర్సెంట్ వైసీపీ. అదే విధముగా ఎస్సీలు ఇరవై శాతం కూటమి, ఎనభై శాతం వైసీపీ. ఎస్టీలు ముప్పై శాతం కూటమి, డెబ్బై శాతం వైసీపీ. ముస్లింలు ముప్పై శాతం కూటమి, డెబ్బై శాతం వైసీపీ. క్రిస్టియన్స్ ఇరవై శాతం కూటమి, ఎనభై శాతం వైసీపీ. మొత్తము కలిపితే ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా శాతం వచ్చి వైసీపీకి, యాభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం వచ్చి కూటమికి, మిగతా కాంగ్రెస్కు ఇండిపెండెంట్లకు పడింది అని ఆయన తెలియచేయుచున్నాడు. ఇది ఎంతవరకు నిజమో అతను చెప్పినాడు కాబట్టి నేను చెబుతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి please. Thank you very much.